ఒంగోలుకు వస్తున్న బస్సు దగ్ధం. హైదరాబాద్ నుంచి ఒంగోలుకు వస్తున్న విహారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అర్ధరాత్రి అగ్నిప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. పార్ట్ సర్వీస్ వల్లే ప్రమాదం సంభవించిందని ప్రయాణికులు తెలిపారు. ప్రమాదం జరగగానే అప్రమత్తమైన డ్రైవర్ బస్సును నిలిపివేసి వెంటనే క్లీనర్తో అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు చెప్పారు. బస్సులో ఎలాంటి స్పీకిట్స్ లేవని ఇంజిన్కు నిప్పుంటుకున్న కాసేపటికి బస్సు పూర్తిగా దగ్ధమైంది.
1:20 ప్రాంతంలో హైదరాబాద్ నుండి ఒంగోలుకి వెళ్తున్న విహారీ ట్రావెల్స్, ప్రైవేట్ ట్రావెల్స్, అందులో ఒక 30 మంది ప్రయాణికులు ఉన్నారు. చౌటుప్పల్ దాటిన వెంటనే ఇమీడియట్లీ ఇంజన్ నుంచి మంటలు రావడం జరిగింది. ఎవరికి కూడా ఇంటిమేషన్ లేదు. ఎమ్మటే 29 మంది తొందర తొందరగా దిగిపోవడం జరిగింది. బస్సు ఎంత దగ్ధంగా కాలిందంటే, మీరు ఈ ఒరిజినల్ చిత్రాలు చూడండి, ఎంత భయంకరంగా కాలిందంటే ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి ఎవరికి ఏం కాలేదు. ఇటువంటి ఫిట్నెస్ లేని బండ్లు నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఫిట్నెస్ లేని బండ్లు తీసుకొచ్చేసి రిజిస్ట్రేషన్ ఏపీ తెలంగాణ మధ్య ఈ ప్రాంతాల్లో నడుపుతున్నారు. వీటికి గవర్నమెంట్ ఎలా ఇది చేస్తుందో నాకైతే తెలియడం లేదు. ప్రజలందరికీ తెలుసు మొన్న జరిగిన సంఘటన కర్నూలులో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, వాళ్ళు ఎంత మానసిక క్షోభ అనిపించారో. కానీ ఇటువంటిది యాక్షన్ తీసుకోవాలని నేను ఒక భారతీయ పౌరుడిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒకరోజు ఒక కుటుంబంలో జరిగేది కాదు. ఆ రోజు జరిగిన ఆ కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు ప్రాణ నష్టం లేదు కాబట్టి జరిపోయింది. మొన్న జరిగిన తర్వాత ఈ రోజు కూడా జరుగుతుంది. దయచేసి నా యందు ఈ భారత ప్రజలందరి మంది నేను ఒకటే ఒకటి మనం కోరుకుంటున్నాను. ఈ ప్రైవేట్ బస్సులు అనేటిది ప్రైవేటీకరణ నుంచి తీసేసి వాటికి ఫిట్నెస్లు ఉన్నాయా లేదా చూసి వాటికి కనీసం ఆ ఎగ్జాస్టర్, ఫైర్ ఎగ్జాస్టర్ కూడా లేదు, దాంట్లో సేఫ్టీ లేదు. ఇది మళ్ళా మళ్ళా జరుగుతూనే ఉంటే ప్రజలు ఉన్న ప్రాణాలు చాలా ఇబ్బందికరంగా అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఒకటే ఒకటి గవర్నమెంట్కి ఒకటే ఒకటి విన్నపం ఏంటంటే, రెండోసారి ఇలాంటి జరగకుండా చూసుకునే దానికి చర్యలు తీసుకోమని నేను చాలా నా కన్నీటి బాధతోటి చెప్తున్నానండి ఈ మాట.
మీరు ఎక్కడికి వెళ్తారు సార్? పేరు? మీరు ఎక్కడికి వెళ్తారు సార్? మీ పేరు?
నేను హైదరాబాద్ నుండి నేను మా స్వగృహం మా మొగిలిచర్ల గ్రామానికి వెళ్తున్నాను. మా రేపు దీక్ష తీసుకున్న కారణంలో నేను వెళ్తున్నాగా కరెక్ట్గా 12:30, 12:40కి ఒక బ్రేక్ ఇచ్చారండి. బ్రేక్ ఇచ్చిన తర్వాత వెంటనే ఆ బ్రేక్ ఒక్కటే అందరినీ మెలకువలో ఉంచి కాపాడింది. లేకపోతే ఇమీడియట్లీ పొగలు వచ్చినాయి. విత్ ఇన్ 5 నిమిషాల్లో నేను ఇంజిన్ గుండా దిగుతూ మంటల్లోంచి వచ్చినాను బయటికి. విత్ ఇన్ 5 నిమిషాల్లో ఇంతమంది ప్రాణాలతో ఉన్నారు ఈరోజు అంటే ఆ ఒక్క క్షణంలోనే అందరూ ఇదైపోయారు. ఒకటే ఒకటండి, ఈ ప్రైవేటీక బస్సులకి ఇంకా స్వస్తి పలకండి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ నుంచి బస్సులు తీసుకొచ్చి ఒక ప్రజలకి సంక్షేమంగా రోడ్ల మీద తిప్పుకోండి. వీళ్ళు మీరు చూసుకున్నట్టయితే ఒక పండగకి వెళ్ళేటప్పుడు కూడా ఒక సామాన్యుడు ప్రజల కడుపు కొడుతూ వాళ్ళ డబ్బులు 2000, 4000, 5000 ఇప్పుడు టికెట్లు చూస్తే మీరు దారుణంగా దారుణంగా వాళ్ళు ఎంతగానంగా దోచుకుంటారో, గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కడుతున్నారో, ఎన్ని ఎవరికి పట్టింపులు లేవు. ఈ ఎవరు నడుపుతున్నారు కూడా ఎవరికి తెలియదు. వాళ్ళు వాళ్ళు సొమ్ము చేసుకుంటారు తప్ప ప్రజల పానాలతోటి ఒక్కరికి కూడా బాధ్యత లేదు. ఇది ఈ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశమే కానీ మెయిన్ ఈ సంఘటనలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగినాయి కాబట్టి ఆ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గవర్నమెంట్ నుంచి ఇటువంటి వాటి మీద చర్య తీసుకోవాలని నా కన్నీటి దుఃఖంతో ఈ మాట చెప్తున్నాను స్వామి.